పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఏ సినిమా చూసినా సరే మనకు కామన్ గా కనిపించే పేరు సత్యం. స్టిల్స్ సత్యం అనే పేరు కనిపించేది. మొదట్లో స్టిల్స్ అని, కింద కె సత్యనారాయణ అని, ఆ తర్వాత స్టిల్స్ సత్యనారాయణ అని, చివరకు స్టిల్స్ సత్యం అని టైటిల్ పడేది. అయితే ఈ పేరును వెండి తెరపై చూడడమే కానీ అతన్ని ఎప్పుడు కూడా ఎవరు చూడలేదు. కానీ అతని జీవితం ఒక సినిమాను మించిన కథ అవుతుంది. మంగళగిరిలో పుట్టిన కామరాజుగడ్డ సత్యనారాయణ అక్కడే పుట్టి పెరిగాడు. మొదట మంగళగిరిలోనే గాలిగోపురం పక్కన ఉన్న రవీంద్ర స్టూడియోలో పనిచేశాడు. కానీ అతనికి సినిమాల్లో స్టిల్ ఫోటోగ్రాఫర్ గా పనిచేయాలని లేదంటే సినిమాటోగ్రాఫర్ కావాలనేది కళగా ఉండేది. తాను ఎంతో గొప్పగా ఫోటోలు తీస్తాననే నమ్మకం అతనికి ఉండేది. అతని పనితనం ఎంతో చిన్న స్టూడియోలో మామూలు కెమెరాతోనే తన పనితనం చూపించేవారాయన. అదే పిచ్చితో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మద్రాసు వెళ్లాడు సత్యం. సినిమాల్లో అన్ని విభాగాల్లో కాంపిటీషన్ బాగా ఉండేది. చివరకు అసిస్టెంట్ కెమెరామెన్ కావాలన్నా కూడా చాలా కష్టంగా ఉండేది. అయినా చిన్న చిన్న స్టిల్ ఫోటోగ్రాఫర్ల గురించి తెలుసుకుని మొదట వారి కింద అసిస్టెంట్ గా పనిచేశారు. అసలే సత్యం సూపర్ టాలెంట్. అదే నమ్మకంతో మాంగళ్య భాగ్యం అనే సినిమాకు తాను కత్తిలాంటి స్టిల్స్ తీస్తానని దర్శక నిర్మాతలను ఒప్పించి పనిచేశాడు. నిజంగానే అతని పనితనం ఆ ఒక్క సినిమాతోనే ఇండస్ట్రీలో చాలా మందికి తెలిసిపోయింది. ఒకే సినిమాతో ఎవరు ఏ సినిమా తీసినా సరే సత్యనారాయణని పిలవండి, మంచి స్టిల్స్ తీస్తాడనేవారు. ఆ రోజుల్లో స్టిల్ ఫోటోగ్రాఫర్ కు ఉన్న డిమాండ్ అలాంటిది మరి. ఎందుకంటే ఏ సినిమానైనా అతనే మొదట ఆడియన్స్ కు చూపించేది. పేపర్ యాడ్ అయినా, ముహూర్తమైన, సినిమా పోస్టర్ కైనా స్టిల్స్ సత్యం కెమెరా నుంచే వచ్చేవి. ఆయన తీసిన స్టిల్స్ ను ఒక్కో దర్శకుడు ఒక్కోలా వాడుకునేవారు. అలా చలన్ సినిమా తోటరాముడుకు ఇంకా బాగా రాగానే పెద్ద దర్శకులందరికీ కూడా స్టిల్స్ సత్యంగా ఆయన మద్రాసులో పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు, విశ్వనాథ్ తో పాటు బాపు, జంధ్యాల, కోదండరామరెడ్డి సహా ఎంతో మంది అగ్రదర్శకుల సినిమాలకు స్టిల్ ఫోటోగ్రాఫర్ గా పనిచేశారు ఆయన. చిరంజీవి నుంచి కమల్ హాసన్ వరకు అందరూ కూడా సత్యం గారు ఓ మంచి ఫోటో తీసి పెట్టండి అడిగేవారు. ఆయనకు విమాన టికెట్లు బుక్ చేయించి స్టార్ హోటల్లో బస చేయించి స్టిల్స్ తీయించిన దర్శకులు, హీరోలు ఎంతో మంది ఉన్నారు. ఆ రోజుల్లో సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్ గా కూడా ఆయన సైడ్ లో పనిచేశారు. పెద్ద హీరోలతో పరిచయం, అగ్రదర్శకులతో పనితనం, ఇలా హీరోలు హీరోయిన్ల మధ్య సత్యం జీవితం ఒక వెలుగు వెలిగింది. ప్రతిరోజు కొత్త సినిమా లొకేషన్, కొత్త హోటల్, ఇలా ఆయన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లింది. దాదాపు నూట నలభై సినిమాలకు పనిచేశారు ఆయన. కె సత్యనారాయణ నుంచి స్టిల్స్ సత్యంగా సినిమా పెద్దల నుంచి జర్నలిస్టుల వరకు ఆయన గురించి తెలియని వారంటూ ఎవ్వరూ లేరు. అయితే హైదరాబాద్ కు సినిమా ఇండస్ట్రీ వచ్చిన తర్వాత సత్యం కూడా తన ఫ్యామిలీతో పాటు షిఫ్ట్ అయిపోయాడు. కానీ అక్కడే ఆయన్ను దురదృష్టం భయంకరంగా వెంటాడింది. ఓ రోజు రాత్రి సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని బైక్ పై వస్తూ ఉన్నాడు సత్యం. బహుశా వేగంగా ఉండొచ్చు. టర్నింగ్ దగ్గర ఆయన స్కూటర్ వేగంగా వెళ్లి కరెంటు స్తంభానికి తాకింది. డైరెక్ట్ గా తలకు గాయం కావడంతో ఆయన్ను దారిన వెళ్లేవారు సమాచారం ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. మనిషి కోలుకున్నా కూడా తలకు తీవ్రమైన గాయం కావడంతో పిచ్చివాడిగా మారిపోయాడు. ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియని పరిస్థితి. అప్పటికే అతనికి భార్య, ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. అందరూ చదువు కోసం తలా దిక్కులో ఉన్నారు. ఇటు సత్యం మానసిక పరిస్థితి దిగజారింది.
ఎవరిని గుర్తుపట్టలేకపోయాడు. చివరకు భార్యా పిల్లలను కూడా. దీంతో కుటుంబం మొత్తం చల్లా చెదురైపోయింది. మొదటి నుంచి సత్యం తమ్ముడు రాజేంద్ర ప్రసాద్ అసిస్టెంట్ గా పనిచేశాడు. సినిమాల్లో కూడా సత్యం అసిస్టెంట్ రాజేంద్ర ప్రసాద్ అని కనిపిస్తూ ఉంటుంది. అతనే కష్టపడి మంచి ట్రీట్మెంట్ ఇప్పించడంతో చాలా రోజుల తర్వాత కోలుకున్నాడు. కానీ ఏం లాభం, పని దొరకలేదు. దొరికినా సరిగ్గా చేస్తాడనే నమ్మకం ఎవరికీ లేదు. చూసుకునేవారు లేకపోవడంతో మంగళగిరి దగ్గరలోని చేబ్రోలు దగ్గర ఉన్న వృద్ధాశ్రమంలో కుటుంబ సభ్యులు చేర్పించారు. ఆ తర్వాత షుగర్ వ్యాధి సోకటంతో కాలుకు గాయం కావడంతో మోకాల వరకు కాలు తీసేశారు. అలా సత్యం పరిస్థితి మరింత దిగజారింది. చివరకు రెండు వేల పద్దెనిమిదిలోని ఒక వృద్ధాశ్రమంకు మార్చారు కుటుంబ సభ్యులు. ఏదో అలా బ్రతికి ఉన్నాడంటే ఉన్నట్టుగా ఆయన కాలక్షేపం చేస్తూ బ్రతికారు. సినిమా పరిశ్రమ నుంచి పెద్దగా ఎవరూ సాయం చేయలేదు. బాపు, విశ్వనాథ్ తో పాటు కమల్ హాసన్, ఎన్టీఆర్, చిరంజీవి, కృష్ణ, బాలకృష్ణ లాంటి వారు పిలిపించుకుని మరీ ఆయనతో స్టిల్స్ తీయించుకున్న వారే. కానీ రంగుల్లా మెరిసిన ఆయన జీవితం వృద్ధాప్యంకు వచ్చేసరికి డబ్బులు లేక పరిస్థితి దిగజారింది. చివరకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత హైవే పక్కన ఉన్న ఒక వృద్ధాశ్రమంలో సత్యం మరణించారు. గొప్ప గొప్ప సినిమాలకు స్టిల్స్ తీశారు ఆయన. అలాగే గొప్పగా కూడా బ్రతికారు. కానీ చిన్న ప్రమాదం సత్యం జీవితాన్ని తలకిందులు చేసేసింది. అన్ని రకాల జీవితాలను చూసిన సత్యం సంతోషాల నుంచి బాధల వైపు వెళ్లి చివరకు మరణం అనే చికిత్సతో ఉపశమనం పొంది స్వర్గానికి వెళ్లిపోయారు. మీరు పాత సినిమాలను చూస్తే మీకు స్టిల్స్ అనే దగ్గర కె సత్యనారాయణ లేదా సత్యనారాయణ లేదా సత్యం అనే పేరు కనిపిస్తుంది. ఆ పేరు చూడగానే మీకు సినిమాని మించిన బాధాకరమైన ఆయన జీవితం గుర్తొస్తుంది. ఎంతో మంచి స్టిల్స్ తీసి ప్రేక్షకులను మెప్పించిన సత్యం ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.